Welcome to I B T V. Komaram Bheem జిల్లా కాగజ్నగర్ మండలంలోని బఠల్పల్లి గ్రామ రైతులు వ్యవసాయ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. నెల క్రితం యూరియా టోకన్లు ఇచ్చినా ఒక్క సంచి కూడా అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఎప్పుడు యూరియా రాలేదని సమాధానం చెబుతున్నారని, కార్కెట్ కానీ మార్కెట్లో మాత్రం అధిక ధరలకు బహిరంగంగా అమ్ముడవుతోందని ఆరోపించారు. కూలీ రైతులపై ఇబ్బందులు పడుతుంటే అక్రమ విక్రయం సాగుతోందని మండిపడ్డారు. ఈ పరిస్థితుల్లో పంట పెరుగుదల దెబ్బతింటోందని, నష్టాలు తప్పవని వాపోయారు. అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణం స్పందించి యూరియాను అందజేయాలని రైతులు డిమాండ్ చేశారు. లేకపోతే తమ ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇరవై రోజులు గడిచింది, ఇంకా ఐదారు రోజుల వరకు యూరియా రాదని చెప్తాను. ఈ ఈ ఇరవై రోజులు, ఈ ఐదారు రోజులు, ఇంకొక మూడు నెల రోజుల వరకు యూరియా దొరకని రైతులు ఉన్నారు వీళ్ళందరూ. చిట్టీలేమో మాకు, యూరియా ఏమో పెట్టలే షాపులల్లా.
యూరియా వాళ్ళకు షాపులలో ఏమో పోతాయి.
ఈ ఇరవై రోజు ఈ నెల రోజుల నుండి ఈ రైతులకు ఎవ్వరికి కూడా యూరియా దొరకలేదు. ఈ నెల రోజులలో ఫెర్టిలైజర్ షాపులలో ఎక్కడ కూడా యూరియా అమ్మకుండా ఎవరన్నా ఉన్నారా?
ఎంతకు అమ్ముతారు?
అన్ని ఫెర్టిలైజర్ షాపులలో అమ్మిళ్ళు యూరియా, అట్లా
ఎనిమిది వందలు, ఆరు వందలు
ఆరు వందలు ఆరు వందల యాభైతో
అమ్మిళ్ళు, డబల్ రేటు కాళ్ళు
బ్లాక్లో.
అమ్ముతాను.
అమ్ముతాళ్ళు. ఏమన్నా అంటే గవర్నమెంట్ అడుగులా నీళ్ళు చెప్తాను. గవర్నమెంట్ ఏం చెప్తాను? వ్యవసాయ కమిటీ ఆఫీసులలో అట్లా యూరియా ఎక్కడికో అని వాళ్ళు చెప్తాను. ఈ మధ్యలో ఏం జరుగుతుంది? ఈ రైతులకు ఎందుకు ఇంత మోసం జరుగుతుంది? దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇదే వ్యవసాయ కమిటీ అధికారులు వచ్చి చేను చేను పొలం పొలం అన్ని ఏవో కానీ ఏవో సార్ కానీ అందరు వచ్చి రైతులకు అండగా ఉంటాము, పదిహేను రోజుల వ్యవధిలో యూరియా వేసుకోవాలంటారు. వీళ్ళే నెల రోజుల నుండి యూరియా ఏంది, మేము ఎప్పుడు వేసుకుంటాం, ఎప్పుడు పండించుకుంటాం పంటలు? ఏమన్నా అంటే వీళ్ళ అధికారులు ఏమంటారు, మీరు మమ్మల్ని కాదు అడుగుడు, వాళ్ళని అడగాలి వీళ్ళని అడగాలి.
గవర్నమెంట్.